ఆటో కార్మికులకు అండగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఏలేశ్వర నగర పంచాయతీ టీడీపీ నాయకులు బొదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి అన్నారు. ఈ సందర్భంగా ఏలేశ్వర నగర పంచాయతీలో ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆదేశాలతో టీడీపీ కార్యాలయం వద్ద ఆటో కార్మికులతో టౌన్ అధ్యక్షులు, రాష్ట్ర తూర్పు కార్పొరేషన్ డైరెక్టర్ మూది నారాయణస్వామి, 4వ వార్డు కౌన్సిలర్ యువనేత బొదిరెడ్డి గోపి సమావేశమయ్యారు. ఆటో కార్మికుల స్థితిగతులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ స్త్రీ శక్తిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు పథకం వల్ల గత కొన్నేళ్లుగా ఆటోలపై జీవనం గడుపుతున్న ఆటో కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులకు అండగా ఉండాలని వాహన మిత్ర పథకం ద్వారా కూటమి ప్రభుత్వం అర్హులైన ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు 15,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేసేటప్పుడు కొద్దిపాటి అసౌకర్యం కలిగినా వాటిని గ్రహించి స్థానిక ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. అలాగే ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఇబ్బందులుంటే టీడీపీ కార్యాలయంలో ఇద్దరిని అందుబాటులో ఉంచామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కోనాల వెంకటరమణ, ఎండగుడి నాగబాబు, పెండ్ర శ్రీను, ఆటో యూనియన్ గౌరవ అధ్యక్షులు కొప్పుల నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మొన్నే నిర్ణయం తీసుకోవడం, దానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరెవరు కూడా గతంలో ఈ మహిళా శక్తి ఇచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీలు మీకు అన్యాయం జరుగుతుందని చెప్పి కొన్ని అభూతమైనటువంటి అపోహలు కలగజేయడం జరిగింది. ఓ ప్రభుత్వం నడిపేటప్పుడు మహిళా శక్తి అంటే స్త్రీల కోసం పెట్టిన కార్యక్రమం, అంటే ఒకరికి మంచి చేయడం కోసం ఇంకొకరికి చెడు జరగకూడదనే ఉద్దేశంతోనే ఈ వాహన మిత్ర అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అక్కడ ప్రభుత్వంలో ఈ కార్యక్రమం ఓవరాల్గా స్టేట్ వైడ్ కార్యక్రమం జరుగుతుంటే స్థానికంగా ఉన్నటువంటి మీకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ మీకు మేము అందుబాటులో ఉన్నాం, ఏ సమస్య వచ్చినా మీకు పరిష్కరిస్తూ ఉన్నాం. గతంలో మీకు స్టాండ్ విషయం కానీ, యూనియన్స్లో వచ్చే డిస్టర్బెన్స్ కానీ అన్నీ కూడా మేము చాకౌట్ చేస్తూ ఉన్నాం. ప్రతిదీ మా వల్ల కానిది ఏమైనా ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టి అన్ని సమస్యలు కూడా మేము పరిష్కారం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ నెల 17వ తారీఖు నుంచి ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ ఓపెన్ అయిన తర్వాత మీరు అప్లై చేసుకోండి. ఏవైనా ఇబ్బందులు అంటే మీ అప్లై చేసేటప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా వస్తే ఎవరి సచివాలయ పరిధిలో వాళ్ళు అప్లై చేసుకోవాలి. అప్లై చేసినప్పుడు మీకు ఏమైనా సర్టిఫికేట్స్ కానీ ఏమైనా ఇష్యూస్ ఏమైనా వస్తే ఇక్కడ ఖచ్చితంగా ఈ 4 రోజులు మిమ్మల్ని గైడ్ చేయడం కోసం ఇద్దరు మనుషుల్ని ఇక్కడ మేము పెడతాం. ఎవరైనా మీకు సచివాలయంలో ఇబ్బంది వచ్చి అప్లై చేసుకునేటప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే వెంటనే ఆఫీస్ అక్కడ సచివాలయంతో మాట్లాడి మీకు ఏ ఇబ్బంది లేకుండా క్లియర్ చేసే బాధ్యత లోకల్గా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నిన్నే రాత్రి అనుకున్న వెంటనే మీకు కబురు అందింది. కబురుకి విచ్చేసినటువంటి మీ అందరికీ మా పట్ల ఉన్నటువంటి అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై సత్యప్రభ.
మరి మీ సోదరులందరినీ కూడా గుర్తించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అభిమానంతో మీకు కూడా న్యాయం చేయాలని ఒక సదుద్దేశంతో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సందేశాన్ని మనం ఇవ్వడం జరిగిందండి. ఆ కార్యక్రమం గురించి ఈరోజు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో భాగంగా ముందుగా మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నాలుగో వార్డు కౌన్సిలర్ గారు అయినటువంటి బొదిరెడ్డి గోపాలకృష్ణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.